హాయ్, హలో, నా పేరు సౌమ్య. ఈరోజు ఫినాన్స్ ఫాస్ట్ ఫార్వర్డ్కి స్వాగతం. ఈరోజు న్యూస్లో ముఖ్యాంశాలు. మన దేశంలోనికి రాబోయే పెట్టుబడులతో తగ్గునున్న డబ్బు విలువ. స్కూల్లో ఫినాన్షియల్ టాపిక్స్ నేర్పకపోవడంతో నష్టపోయారని వాపోయిన social media artist. Cyber crimes కోసం సైబర్ కమాండోస్ ను రంగంలోనికి దింపుతున్న హోమ్ మినిస్ట్రీ. మరో సంచలన తీర్పుని ఇచ్చిన రెరా. టెక్నాలజీ సెక్టర్ లో తగ్గుతున్న మహిళా ఉద్యోగులు. ప్రతిరోజు చౌకామార్లా కదులుతున్న స్టాక్ మార్కెట్లు. ఈ రోజు కూడా మరోసారి గరిష్ట స్థాయిని తాకిన ముఖ్య సూచీలు. 24,000 మార్కుకి కూతవేటు దూరంలో నిఫ్టీ 50 ఇండెక్స్. ఇవాళ ఒక్కరోజే సుమారు 8 లక్షల కోట్ల సంపద మదుపర్లకు జమ అయింది. మన దేశంలోనికి రాబోతున్న పెట్టుబడుల ప్రవాహంతో కాస్త తగ్గనున్న వడ్డీ రేట్లు. జేపీ మార్గన్ బాండ్ ఇండెక్స్ ఇంక్లూజన్ తో సుమారు 2 లక్షల కోట్ల రూపాయల పెట్టుబడులు ఇండియాలోనికి రానున్నాయి. వీటి పెట్టుబడులతో దేశీయంగా వడ్డీ రేట్లు తగ్గవచ్చు అని అంచనా వేస్తున్న నిపుణులు. స్కూల్లో ఆర్థిక పాఠాలు నేర్పకపోవడం వల్ల ఒక దశలో 8 లక్షల పెనాల్టీ పడిందని చెప్పిన మల్లికా డువా. అనుభవజ్ఞులైన చార్టెడ్ అకౌంటెంట్ ను నియమించుకోకపోవడం వల్ల ఇన్కమ్ ట్యాక్స్ రిటర్న్ నోటీస్ వచ్చింది. ప్రస్తుతం ఉన్న సొసైటీలో ఫినాన్షియల్ లిటరసీ చాలా అవసరం అని బోర్డ్కాస్ట్ లో చెప్పిన social media artist Mallika Dua. Health insurance ఉన్న వాళ్ళలో సుమారు 70% మంది హాస్పిటల్ క్యాష్లెస్ అడ్మిషన్ కోసం చూస్తున్నారని సర్వేలో వెల్లడి. అత్యవసర మెడికల్ ఖర్చులకు తగినంత సేవింగ్స్ ఉండకపోవడం వల్ల క్యాష్లెస్ ట్రీట్మెంట్ కి చూస్తున్నారని నివేదిక. ఇంకా ప్రమాదకరమైన సందర్భాల్లో అప్పులు చేస్తున్నారు లేదా ఉన్న ఆస్తులను అమ్ముతున్నారని Times of India survey. Fake Goldman Sachs agent చేతిలో 8 కోట్లు మోసపోయిన కేరళ వ్యాపారవేత్త. నకిలీ మొబైల్ యాప్ మరియు అధిక ఆదాయం చూపిస్తామని ఆశ చూపించి బురిడి కొట్టించిన నేరగాళ్లు. అస్సలు రిస్క్ లేదు, ఖచ్చితంగా అధిక ఆదాయం వస్తుందని చెప్పే స్కీమ్స్ ఫ్రాడ్స్ ని గమనించాలి. ఇదిలా ఉండగా పెరుగుతున్న సైబర్ క్రైమ్స్ ను తగ్గించే ఉద్దేశంతో సైబర్ కమాండోస్ విభాగాన్ని ప్రారంభించే ఆలోచనలో ఉన్న హోం మంత్రిత్వ శాఖ. మన దేశం నుంచి విదేశాలకు చెల్లించాల్సిన అప్పుల్లో ఎక్కువ వాటా డాలర్ రూపంలోనే ఉన్నాయని వెల్లడి చేసిన ఆర్బీఐ. సుమారు 56 లక్షల కోట్ల రూపాయల రుణాలు విదేశాలకు బాకీ ఉన్నామని చెప్పిన ఆర్బీఐ నివేదిక. విదేశాల నుంచి చేసిన అప్పుల్లో ఎక్కువ వాటా ప్రభుత్వేతర అప్పులే ఉన్నాయని చెప్తున్న గణాంకాలు. విదేశాల నుంచి వస్తున్న మొత్తంలో అప్పులతో పాటు వ్యాపారం కోసం తీసుకున్న అడ్వాన్సులు కూడా ఉన్నాయని వెల్లడి చేసిన ఆర్బీఐ.
ద్రవ్యోల్బణాన్ని ఖచ్చితంగా 4% తీసుకువచ్చేంత వరకు ప్రయత్నిస్తామని చెప్పిన ఆర్బీఐ గవర్నర్. ఇప్పటికే ద్రవ్యోల్బణం అనుకున్న స్థాయిల వద్ద ఉన్నా కూడా ఏదైనా ప్రతికూల వాతావరణం వల్ల తిరిగి పెరిగే అవకాశం ఉందని చెప్పిన శక్తికాంత దాస్. 4% లోపు తెచ్చే ప్రయత్నంలో ఏదైనా పొరపాటు జరిగినా మొత్తం కథ మొదటికి వచ్చే ప్రమాదం ఉందని భావిస్తున్న ఆర్బీఐ. రాష్ట్ర ప్రభుత్వాలు చేస్తున్న రుణమాఫీల వల్ల బ్యాంకులు మరియు ఎన్బిఎఫ్సిలకు నష్టం జరిగే అవకాశం ఉందని అంచనా వేస్తున్న ప్రపంచ ప్రఖ్యాత ఫైనాన్షియల్ కంపెనీ. తెలంగాణ, జార్ఖండ్ మరియు పంజాబ్ రాష్ట్రాలు ఈ మధ్యనే రుణమాఫీ ప్రకటించిన విషయం తెలిసిందే. వీటి వల్ల నైతిక ప్రమాదం ఉంటుంది, అలాగే అప్పు చేసే సంస్కృతి నాశనం అవుతుందని హెచ్చరించిన మెక్వెరీ. టెక్నాలజీ రంగంలో తగ్గుతున్న మహిళా ఉద్యోగాల సంఖ్య. గత ఆర్థిక సంవత్సరంలో గణనీయంగా తగ్గిన నారీమణి శ్రమశక్తి. విప్రో, టీసీఎస్, ఇన్ఫోసిస్ వంటి దిగ్గజ టెక్నాలజీ సంస్థల్లో ఈ పరిస్థితి ఎక్కువగా ఉంది. సెక్షువల్ హెరాస్మెంట్ ఒక ముఖ్య కారణం కావచ్చు అని భావిస్తున్న నిపుణులు. రియల్ ఎస్టేట్ దిగ్గజం ఎంబసీ గ్రూప్ కి జలక్కిచ్చిన Karnataka RERA. Embassy One Developers Private Limited నిర్మిస్తున్న ప్రాజెక్ట్ ఆలస్యం కావడంతో 4.2 కోట్ల పెనాల్టీను కట్టాలని ఆదేశించిన రియల్ ఎస్టేట్ రెగ్యులేటర్. ఇదిలా ఉండగా నమోదు కాని ప్రాజెక్టులను విక్రయిస్తున్న Tamil Nadu real estate agency penalty విధించిన తమిళనాడు రియల్. అందరికీ ఆర్థిక సేవలు అందే విధంగా ప్రభుత్వ రంగ బ్యాంకులు కృషి చేయాలని చెప్పిన ఆర్థిక మంత్రి. నిరుపయోగంగా ఉన్న జన్ధన్ యోజన ఖాతాలను పునరుద్ధరణ చేయడంతో పాటు CKYC, Aadhaar seeding, Jan Samarth పోర్టల్ను వాడాలి అని చెప్పిన finance ministry. NABARD, SIDBI, Mudra, NCGTC, సిర్సాయి మరియు ప్రభుత్వ బ్యాంకు ప్రతినిధులతో చర్చలు జరిపిన ఆర్థిక శాఖ. ఇతర స్టాక్ మార్కెట్ మోసగాళ్లపై హెచ్చరిక జారీ చేసిన ఎన్ఎస్సి. సాయి ట్రేడర్స్ అనే పేరుతో సుశీల్ త్యాగి నిర్వహిస్తున్న కార్యకలాపాలతో జాగ్రత్తగా ఉండాలని చెప్పిన నేషనల్ స్టాక్ ఎక్స్చేంజ్. దీంతో పాటు మనీష్ పటేల్ మినిష్ వెల్త్ అనే టెలిగ్రామ్ ఛానల్ ను నడుపుతున్న మనీష్ పై కూడా హెచ్చరికలు జారీ. మరో రోజు భారీ లాభాల్లో ముగిసిన స్టాక్ మార్కెట్స్. 600 పాయింట్ల లాభాలతో 78,700 వద్ద ముగిసిన సెన్సెక్స్ 30 ఇండెక్స్. 150 పాయింట్ల లాభాలతో 23,900 దగ్గర ముగిసిన నిఫ్టీ 50 సూచి. బలమైన కుదుపు తర్వాత స్థిరంగా ఉన్న క్రిప్టో కరెన్సీస్. బిట్ కాయిన్ ఒకటి $62,000 దగ్గర ఉండగా ఎథీరియం $3,400 దగ్గర ఉంది. స్థిరంగా ఉన్న బంగారం ధరలు. 10 గ్రాముల బంగారం 70,930 దగ్గర ఉండగా 1 కిలో వెండి 86,378 దగ్గర ఉంది. ఈ వీడియో కనుక మీకు ఇన్ఫర్మేటివ్ గా అనిపిస్తే please like, share and subscribe. మీకు ఇందులో ఏమైనా డౌట్స్ ఉంటే కింద కామెంట్ సెక్షన్ లో మెన్షన్ చేయండి. ఇవి ఈ రోజు ఫైనాన్షియల్ అప్డేట్స్. మళ్ళీ తిరిగి రేపు ఫైనాన్షియల్ అప్డేట్స్ తో కలుద్దాం. అంతవరకు సెలవు.